నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు నూలివీడులో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి. గాలివీడు మండలం నూలివీడు ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు వచ్చిన రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డికి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి గజమాలలు వేసి దుశ్శాలువాలతో ఘనంగా సన్మానించిన స్థానిక ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. నూలివీడులో టీడీపీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిన 100 కుటుంబాలకు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మరియు రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి.
గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రమేష్ రెడ్డి అన్న గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో గత 2 రోజుల క్రితం పార్టీలో చేరటం, అన్న అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేస్తుండడం చాలా సంతోషదాయకం. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబంగా ఎంతోమందికి ఎన్నో మంచి పనులు చేయడమే కాకుండా ఎంతోమందికి సహాయ సహకారాలు అందించినటువంటి రమేష్ అన్న ఈరోజు పార్టీలోకి రావడం మా వైసీపీ నాయకులు అంతా కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే అందరినీ కూడా సహకారం అందించి అందరం కలిసికట్టుగా పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి అన్న పిలుపునివ్వటం, ఆ రకంగా అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తుండడం జరుగుతోంది. హృదయపూర్వకమైన కృతజ్ఞతలు రమేష్ అన్న గారికి తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాగే కలిసి పనిచేస్తాం. క్యాడర్ ఎవ్వరూ కూడా పోటీలు పడి నిరుత్సాహపడద్దండి. ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అదే రకంగా ఈ నియోజకవర్గం ఇంకా పూర్తి స్థాయిలో అన్నకున్నటువంటి అవగాహన, ఇంతకాలం నాకున్నటువంటి అవగాహన రెండింటిని కలుపుకొని పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గానికి ఏ చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నామో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నూలివీడు కస్బాలో డోర్ డోర్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వచ్చినటువంటి అందరి నాయకులకు, అలాగే అన్నతో పార్టీలో చేరినటువంటి వివిధ స్థాయి నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ భవిష్యత్తులో ఎన్నికల తర్వాత కూడా ఇదే రీతిలో ఆప్యాయతతో, అభిమానంతో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రచారంలో భాగంగా గాలివీడు మండలం నూలివీడుకు రావడం జరిగింది. ఇంటింటి ప్రచారం ఒక పక్క చేస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాల్లో అన్ని వర్గాల వారికి అత్యంత ప్రీతిపాత్రుడై సంక్షేమ కార్యక్రమాలు అందించే దాంట్లోనైతేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లోనే అయితేనేమి, ఈ నియోజకవర్గానికి సంబంధించి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూడా జరిగింది. ఆయనకు ధన్యవాదాలు ప్రత్యేకంగా. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని కరువు పీడిత ప్రాంతమైన రాయచోటి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆయన మద్దతుతో ఆదుకొని అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసేదానికి మేమందరము కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ఒక పక్క చూస్తే ప్రతి పేదవానికి కూడా రాజశేఖర రెడ్డి రూపంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి మహోన్నతమైన కార్యక్రమాలు పెట్టి పేదరికం ఏ రకంగా పారదోలాలని చెప్పి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసిన కృషి ఈరోజు ఫలితాలు ఇచ్చే పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ముందుకేసి ఇంకా ప్రయోజనాలు ఎక్కువగా ఇవ్వడంతో పేదరికం దారిదాపుల్లో లేకుండా పోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకొక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా, ఆయన మద్దతు తెలిపిన శ్రీకాంత్ రెడ్డిని మనం ఈ ప్రాంతంలో గెలిపించుకోవాలా, అత్యధికమైన మెజార్టీని ఈ పార్లమెంట్లో మనం ఈ కాన్స్టిట్యున్సీ నుంచే ఇవ్వాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
అన్నా, ఈరోజు చాలా కుటుంబాలు పార్టీలు చేరినట్టున్నా, ఎన్ని కుటుంబాలు చేరినాయన్నా?
చాలా గ్రామాల నుంచి ఒక దాదాపు 100-150 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు, అంటే ముఖ్యమైన లీడర్సు కొంతమంది ఒక 3-4 గ్రామాల నుంచి ఈరోజు వచ్చి గాలివీడు మండలంలో వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తారు. భవిష్యత్తులో ఇంకా చాలా కుటుంబాలు చేరే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ వర్కౌట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.